Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ఇమిగ్రేషన్ కన్సల్టెంట్ అయిన వేదాంత్ గారు. సో ముఖ్యంగా ట్రంప్ రేడియో ఇంటర్వ్యూలో ఇచ్చిన టూ మేజర్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం సార్తో. ఆ, నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ట్రంప్ రేడియో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ టూ మేజర్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఆ, వాటిలో ఫస్ట్ వచ్చేసి ఇక నుంచి ఎవరైతే స్టూడెంట్స్ అమెరికాలో సెటిల్ అవుదాం అనుకుని చెప్పేసి ఉంటూ ఉంటారో, అంటే ఎల్ వన్ మీద ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా దాని నుంచి హెచ్ వన్కి మారుతున్న వాళ్ళు అయి ఉండొచ్చు, స్టెమ్ ఓపీటీ, ఓవరాల్ వీళ్ళందరిలో కూడా ఎవరైతే స్కిల్డ్ స్టూడెంట్స్ ఉంటారో, ఎవరైతే ప్రాపర్గా స్టడీ బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళ పాయింట్స్ వైజ్ అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడ వాళ్ళ యొక్క బిహేవియర్ వైజ్ అయి ఉండొచ్చు, అన్ని రకాలుగా ఎవరైతే టాప్లో ఉండి మెయిన్ మేజర్ అసెట్స్ అవుతారో అమెరికాకి, వాళ్ళని గ్రీన్ కార్డ్స్కి అర్హులుగా భావిస్తాము, దీని మీద స్పెషల్ ఫోకస్ ఉంటుంది అని చెప్పేసి ఆ, ట్రంప్ చెప్పడం జరిగింది. రెండోది, ఆ, ఎవరైతే అక్కడ హమాస్ సపోర్టర్స్ ఉంటారో, స్టూడెంట్స్లో అయి ఉండొచ్చు, హెచ్ వన్స్లో అయి ఉండొచ్చు, ఆ, వీళ్ళని కంప్లీట్గా అమెరికాకు దూరం చేస్తాము, ఆ, అమెరికాకు సపోర్టింగ్ ఎవరైతే ఉంటారో జెన్యున్గా వాళ్ళని మాత్రమే గ్రీన్ కార్డ్కి అర్హులుగా భావిస్తాం అనేది సెకండ్ మేజర్ అప్డేట్గా కనిపిస్తూ ఉంది. ఈ రెండు కూడా ట్రంప్ నోటి నుంచి రావడం జరిగింది. సో ఈ రెండు మేజర్ అప్డేట్స్పై మీ అభిప్రాయం ఏంటి, అండ్ ముఖ్యంగా ఇవి ఎంతవరకు పాసిబుల్గా అమలు చేయొచ్చు అంటారు?
యా, షూర్ అండి. ఇంతకుముందుకు ట్రంప్ గారు అన్నారు, యూఎస్కి వచ్చే ప్రతి student who has done masters or higher education, PhD కానీ అలాంటివి చేసిన వాళ్ళ అందరికీ గ్రీన్ కార్డ్ ఇచ్చేసేయాలి, ఆ, వీళ్ళంతా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ అండ్ వీళ్ళు మన కంట్రీకి చాలా కాంట్రిబ్యూట్ చేస్తారు అని చెప్పేసి. But later on he made a clarification again.
ఉమ్.
ఏం ఏమనంటే ఆ, ప్రతి స్టూడెంట్కి ఇవ్వలేరు అట్లా. సో అతను చిన్న క్లారిఫికేషన్ చెప్పాడు. ఏంటంటే టాప్ కాలేజెస్లో చదివే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, అంటే టాప్ అంటే లైక్ హార్వర్డ్ యూనివర్సిటీ అలాంటివి అనమాట. సో ఆ టా అలాంటి యూనివర్సిటీస్లో చదివిన వాళ్ళకి ప్లస్ అన్ని కోర్సెస్ వాళ్ళకి కూడా కాదు. సో స్టెమ్ బ్యాక్గ్రౌండ్ అంటే science, technology, engineering and mathematics, అలాంటి ఇంపార్టెంట్ బ్యాక్గ్రౌండ్స్లో ఉన్న వాళ్ళు అండ్ మేబీ ఏఐ రిలేటెడ్, అంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఏ కోర్సెస్ నుంచి అయితే గ్రాడ్యుయేట్ అవుతా అయితే వాళ్ళ కంట్రీకి పనికొస్తారో అలాంటి కోర్సెస్లో చదివిన వాళ్ళకని వాళ్ళు ఒక వెట్టింగ్ ప్రాసెస్ చేయడము, ఆ ఫిల్టరేషన్ పెట్టి సో అట్లా చేస్తామని చెప్పేసి చెప్పాడు. మనం అర్థం ఏం అర్థం చేసుకోవాలి అంటే when he said like చదివిన వాళ్ళందరికీ గ్రీన్ కార్డ్ ఇవ్వాలి అంటే we should not assume అక్కడికి వెళ్ళిన ప్రతి పర్సన్కి, ప్రతి స్టూడెంట్కి అక్కడ ఏ కాలేజ్లో చదివినా ఈ గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది అని మాత్రం అనుకోకూడదు.
ఉమ్.
ఎందుకంటే దాంట్లో they they need the top people, they need the cream. Okay, so మనం అక్కడికి ఎక- ఎలాగో అలా వెళ్ళిపోయి ఏదో ఒక కోర్స్ చేసేసి ఏదో కాలేజ్లో ఒక టూ ఇయర్స్ మాస్టర్స్ చేసేస్తే వచ్చేస్తుంది అనే మిస్కాన్సెప్షన్లో ఉండకూడదు. So what he meant is you come here, ఒక మంచి కోర్స్ తీసుకొని ఒక టాప్ కాలేజ్లో మీరు గ్రా చదివి గ్రాడ్యుయేట్ అవుతే వాళ్ళకి మనం కన్సిడర్ చేయాలి అని చెప్పేసి. సో ఆ అలాంటి colleges, if you see, it will be of all the people who go to U S, అలాంటి కాలేజెస్లో మన వాళ్ళు వెళ్ళేది hardly ten percent or five percent or ఇంకా తక్కువ ఉంటారు. సో ఆ ఛాన్సెస్ అనేది తక్కువ వస్తుంది. ఎందుకంటే అందరూ మన వాళ్ళు నార్మల్ ఒక బడ్జెట్ కాలేజెస్ కానీ లేకపోతే ఒక మీడియం టైప్ ఆఫ్ కాలేజెస్లో ఎక్కువ వెళ్తారు. అండ్ నార్మల్ నార్మల్లీ అందరూ తీసుకునేది మాస్టర్స్ కోర్సే తీసుకుంటారు. కానీ దాంట్లో కూడా మీకు సబ్జెక్ట్స్ ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి. So not every field will be covered. So we need to understand that. And ఆయన ఫ్యూచర్లో ఎలా చేస్తాడనేది కూడా చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ గ్రీన్ కార్డ్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రీవియస్లీ, వాళ్ళు ఎప్పటి నుంచో వెయిటింగ్లో ఉన్నారు. సో ఫస్ట్ వాళ్ళ బ్యాక్లాగ్స్ క్లియర్ చేయాలి. వాళ్ళకి ఫస్ట్ ఇవ్వాల్సిన వాళ్ళకి, ఎవరైతే టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ వెయిటింగ్లో ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన తర్వాత, then the new comers, వీళ్ళు ఎవరైతే ఫర్దర్గా ఇప్పటి నుంచి మాస్టర్స్ పైన కానీ పిహెచ్డి కానీ చేస్తే ఇస్తాము అనే దానికి, these will be the new people, new applicants. So first అయితే పాత వాళ్ళని క్లియర్ చేసిన తర్వాత then this concept will come into effect. So maybe he will think about this, ఎందుకంటే he has repeatedly said, "I want quality people" అని. సో క్వాలిటీ పీపుల్ అంటే ఏంటి? లైక్ అతను వాళ్ళ వాళ్ళ కంట్రీలో పనికొచ్చే వర్కర్స్, వాళ్ళ కంట్రీకి కాంట్రిబ్యూట్ చేసే డిగ్రీస్, దేంట్లో అయితే వాళ్ళు ఇన్వెస్ట్ చేయగలుగుతారో, ఫ్యూచర్లో వాళ్ళకి దేనికి పనికి వస్తుందో అలాంటి వాటిపైన ఇన్వెస్ట్ చేసి వాళ్ళకి ఒక గ్రీన్ కార్డ్ ఇస్తే వాళ్ళు ఫ్యూచర్లో పర్మనెంట్గా అమెరికాలో ఉండి they will they will be helpful to the country అనే ఫీలింగ్ వాళ్ళకి.
ఇలా చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్లు చిన్న చిన్న కాలేజెస్ అనేవి వీళ్ళు ఎక్కువ మేజర్గా హెచ్ వన్కి అంటే సెలెక్ట్ అవ్వడం కానీ లేకపోతే అక్కడ గ్రీన్ కార్డ్ సంపాదించడం కానీ ఎంతవరకు పాసిబుల్ ఉంటుందంటారు?
సి, చిన్న కాలేజెస్ అంటే like as long as they are listed and recognized and they are not black listed or anything, so ఆ చిన్న కాలేజ్ నుంచి చదివినా మీరు you will be eligible for O P T and then H one B as long as you follow the right rules and all.
hmm.
So దానికి ప్రాబ్లం ఏమి ఉండదు.
మ్మ్.
కానీ గ్రీన్ కార్డు ఆటోమేటిక్గా జస్ట్ మీరు గ్రాడ్యుయేట్ అవుతే ఆర్ పిహెచ్డి చేస్తే అనేది, అది I don't think it అది అన్ని కాలేజెస్కి వర్తిస్తుంది, అన్ని యూనివర్సిటీస్కి వర్తిస్తుందని.
మ్మ్.
సో ఆ ఆ ప్రకారంగా చూసుకుంటే, you can do a course, మీరు చదువుకోవచ్చు నార్మల్ కాలేజెస్లో. అంటే హయ్యెస్ట్ ఉన్న యూనివర్సిటీలో మేబీ చాలామందికి అడ్మిషనే దొరకదు. మనం చదువుకోవాలనుకున్నా కానీ అక్కడ entry itself is very hard.
ఓకే.
So you have to go for other universities which are available.
And అక్కడ హమస్ సపోర్టర్స్కి కానీ లేకపోతే other supporters other than America ఇంకా దేనికి సపోర్ట్ చేసినా వాళ్ళకి మేము గ్రీన్ కార్డ్ ఎలిజిబిలిటీ అనేది తప్పిస్తామని చెప్పేసి చెప్పడం ఎంతవరకు పాసిబుల్ అంటారు? ఆ, ఎలా గుర్తిస్తారు అసలు అదర్ సపోర్టర్స్?
సీ ఇది ఇది ఏంటంటే ఇది కొంచెము అంబిగ్యుయస్ మ్యాటర్ అనమాట. అదే ఇప్పుడు ప్రీవియస్లీ ఇంతకుముందుకు ట్రంప్ ఇట్లా అగెయిన్స్ట్ యుఎస్ అంటే ఇప్పుడు ఆయన పాలసీ చూస్తే he is always favouring U S and U S citizens. So America first అనేది ఆయన స్ట్రాంగ్గా ఆయన ఫిక్స్ అయి ఉన్నాడు. సో అమెరికా అగెయిన్స్ట్గా అంటే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఆపరేట్ చేస్తుంటారో వాళ్ళ వాళ్ళ మనం సపోర్ట్ చేసుకుంటూ, అంటే సపోర్ట్ అంటే మనం అక్కడికి వెళ్ళి వర్క్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి, or you don't need to be a terrorist. Even మీరు సోషల్ మీడియాలో వాళ్ళకి సపోర్ట్గా మీరు పోస్ట్ చేసిన ఆర్ ఇట్లా if when you verbally say that you know ఇది ఈ సో అండ్ సో ఆర్గనైజేషన్కి నేను I support అని, లేకపోతే వీళ్ళు చేస్తుంది కరెక్ట్ అని, లేకపోతే వాళ్ళు చేసిన వాటిని ఖండించకుండా అలాంటి కమెంట్స్ కానీ సోషల్ మీడియాలో కానీ, ఆర్ ఏదన్నా ఫిజికల్గా మీరు టీ షర్ట్స్ పైన వాళ్ళ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ నినాదాలు ఏమైనా వేసుకొని, లేకపోతే వాళ్ళ స్లోగన్స్ రాసుకొని ఫ్లాగ్స్ అలాంటివి చేసినప్పుడు you are obviously మీరు క్లియర్గా మీరే చెప్తున్నారు you are supporting them అని. ఓకే, యాజ్ ఎ పర్సన్ మీరు ఆ ఆర్గనైజేషన్తో అఫిలియేట్ డైరెక్ట్గా అవ్వకపోయినా కానీ వాళ్ళు చేసే పనులను మీరు కండెమ్ చేయకుండా if you are supporting them online or physically, it is a clear indication you are anti American అని. సో అలాంటి వాళ్ళని గ్రీన్ కార్డ్ ఉన్నా ఆర్ గ్రీన్ కార్డ్ ఇవ్వకుండా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇది యుఎస్ సెక్యూరిటీ రీజన్స్లో he is thinking in that way. So that is to some extent it is correct. కానీ మీరు పర్టికులర్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఆల్రెడీ డిక్లేర్ చేసి ఉంటారో ఇవి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అని all over the world declare అయి ఉంటాయో అలాంటి వాటితో ప్రాబ్లం ఏమి ఉండదు. That nobody should you know be associated with those kind of organizations, దాంట్లో డౌటే లేదు. బట్ మీరు మీకు ఫేవరబుల్గా ఉండే కంట్రీస్కి మాత్రం మీరు సపోర్ట్ చేయాలి, మీకు అగెన్స్ట్ ఉన్న కంట్రీస్కి మీరు సపోర్ట్ చేస్తే నేను సిటిజన్షిప్ క్యాన్సిల్ చేస్తాను లేకపోతే గ్రీన్ కార్డ్ ఇవ్వము అనేది that is a wrong thing.
ఎవరైతే ఇలా అదర్ సపోర్టర్స్ ఉంటారో ఇంకా ఫైనల్గా వాళ్ళని గుర్తించడం, దానికి సంబంధించి కొంచెం ఇది కూడా ఫోకస్డ్గా చేసుకుని వాళ్ళని కూడా అంటే వాళ్ళకి సిటిజన్షిప్ రద్దు చేయడం అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి సిటిజన్షిప్ ఇచ్చే పరిధిలోంచి వాళ్ళని తీసేయడం అయి ఉండొచ్చు. ఈజీగా చేయడానికి పాసిబిలిటీస్ ఉన్నాయని అంటారు.
ఎస్, షూర్ ఉంటాయి. ఎందుకంటే మీరు సిటి సిటిజన్షిప్కి అప్లై చేసుకున్నప్పుడు జనరల్లీ ఒక టెస్ట్ ఉంటుంది,
వేర్ అండ్ అబౌట్స్ అనేవి అన్నీ. సో తప్పకుండా ఈ మేజర్ రెండు అప్డేట్స్ కూడా మన ఆడియన్స్ చాలా యూజ్ అవుతాయండి. అండ్ మీకు మరింత గైడెన్స్ అండ్ అవేర్నెస్ కావాలి, మీకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వాళ్ళు అమెరికాలో ఉండొచ్చు, ఎల్ వన్ స్టూడెంట్స్గా లేకపోతే హెచ్ వన్స్గా, అయితే వాళ్ళకి మరింత గైడెన్స్ కావాలి, సపోర్ట్ కావాలి, అక్కడ ఎంబసీ నుంచి అయి ఉండొచ్చు అనుకున్నప్పుడు మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి వేదాంత్ గారితో పర్సనల్ సపోర్ట్ అని తీసుకోవచ్చండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.